ఇప్పుడు మనం గరిక యొక్క రహస్యం తెలుసుకుందాం. మన ఇంటి పూజల్లో, శ్రద్ధ కర్మాల్లో, యజ్ఞాల్లో ఒక చిన్న గడ్డి తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దాన్ని మనం గరిక లేదా దర్భగడ్డి అంటాం. కానీ ఎందుకు దాన్ని అంత పవిత్రంగా భావిస్తున్నారు? దీని వెనుకున్న రహస్యం ఏమిటి? ఈరోజు మనం పూర్తి కథను తెలుసుకుందాం. మొదటగా గరిక అంటే ఏమిటో తెలుసుకుందాం. గరిక అనేది ఒక ప్రత్యేకమైన గడ్డి. దీనిని దర్భ, కుష అని కూడా అంటారు. వేదాలు, పురాణాలు దీన్ని అత్యంత పవిత్రమైనదిగా పేర్కొన్నారు. ఇది దేవతల శక్తిని ఆకర్షించే గడ్డి అని నమ్మకం. ఇప్పుడు మనం దీని వెనుక ఉన్న పురాణ గరిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దేవతలు, దానవులు సముద్ర మథనం చేస్తూ అమృతాన్ని పొందారు. ఆ సమయంలో అమృతం దుర్వినియోగం కాకుండా రక్షించడానికి దేవతలు అమృత కుంభాన్ని గరిక గడ్డలతో కప్పారు. అప్పటి నుంచి గరికకు అమృత రక్షక అనే పవిత్రత వచ్చింది. తరువాత వామన అవతారంలో వామనుడు మహాబలి దగ్గర మూడు అడుగుల భూమి అడిగినప్పుడు యజ్ఞం జరుగుతుంది. యజ్ఞంలో వేసిన గరికపైనే వామనుడు తన పాదం ఉంచాడు. దాంతో ఆ గడ్డి శాశ్వతంగా పవిత్రమైంది. వేదాల్లో గరిక యొక్క ప్రాముఖ్యత. ఋగ్వేదం, యజుర్వేదం గరికను తప్పనిసరిగా ఉపయోగించమని చెబుతుంది. గరిక లేకుండా చేసే యజ్ఞం ఫలితం ఇవ్వదు అని శాస్త్రం చెబుతుంది. మనం ఇప్పుడు గరిక యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఒకటి, పూజల్లో హోమం, అభిషేకం, దీపారాధనలో గరిక తప్పనిసరిగా ఉండాలి. దానిని చేతికి కట్టుకొని మంత్రాలు జపిస్తే శక్తి పెరుగుతుంది. తర్పణం, పిండ ప్రదానం. పితృదేవులకు నీరు లేదా పిండం సమర్పించేటప్పుడు గరికతోనే చేస్తారు. ఇది ఆత్మలకు సులభంగా చేరుతుందని నమ్మకం. రక్షణ కోసం గరికతో వలయం చేసి కూర్చుంటే దుష్టశక్తులు దగ్గరికి రావు. దీనిని ఆధ్యాత్మిక కవచం అంటారు. శుద్ధి కోసం గరిక నీటిని శుద్ధి చేస్తుంది. పూర్వకాలంలో దీని వలన నీరు పరిశుభ్రంగా ఉండేది. గరికలో కొన్ని రకాలు ఉంటాయి. అవి నీళ్ళ దర్భ పూజల్లో వాడతారు. పసుపు గరిక శ్రద్ధ, తర్పణాల్లో వాడతారు. గోధుమ గరిక సాధారణ కర్మల్లో వాడతారు. శాస్త్రాలు గరిక లేకుండా చేసే కర్మలు, యజ్ఞాలు ఫలించవని చెబుతాయి. ఇది మన పూజలకు శక్తిని పెంచే దైవిక సాధనం. గరిక అనేది సాధారణ గడ్డి కాదు. ఇది దేవతల అనుగ్రహం తీసుకొచ్చే పవిత్ర గడ్డి. పూజలు, శ్రద్ధలు, యజ్ఞాలు ఇవన్నీ గరిక లేకుండా అసంపూర్ణం. అందుకే మన పెద్దలు పూజలో గరికను తప్పనిసరిగా వాడమని చెప్పారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.